Hello friends, welcome back to our channel. దేశీయ విపణిలో ఎన్నెన్ని బ్రాండ్స్ ఉన్నప్పటికీ మారుతి సుజుకీకి ఉన్న డిమాండ్ మరియు ఆదరణ వేరు. ఈ కారణంగానే కంపెనీ వాహనాలు అద్భుతమైన అమ్మకాలను పొందగలుగుతున్నాయి. అమ్మకాల్లో సరికొత్త మైలురాళ్లను చేరుకున్న కార్లలో ఎర్టిగా, ఫ్రాంక్స్, స్విఫ్ట్ మరియు బ్రెజా వంటివి ఉన్నాయి. ఈ జాబితాలోకి తాజాగా మరో కార్ ఎంట్రీ ఇచ్చింది. దీని పేరే మారుతి వ్యాగన్ఆర్. 2019 జనవరి 13 నుంచి ఇప్పటి వరకు టాల్ బాయ్ హ్యాచ్ బ్యాక్గా ప్రజాదరణ పొందిన ఈ వ్యాగన్ఆర్ అమ్మకాల్లో 10 లక్షల యూనిట్లకు చేరువైంది. సరసమైన ధర వద్ద మంచి డిజైన్, సరికొత్త ఫీచర్స్ కలిగిన ఈ మారుతి వ్యాగన్ఆర్ 2023 ఆర్థిక సంవత్సరంలో 12 నెలల వ్యవధిలో లేదా సంవత్సరంలో ఏకంగా 2,12,340 యూనిట్ల అమ్మకాలను చవిచూసింది. మారుతి వ్యాగన్ఆర్ అనేది వరుసగా మూడవ ఆర్థిక సంవత్సరంలో భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన కారుగా చరిత్ర నెలకొల్పింది. కారు ధర మార్కెట్లో 6.37 లక్షల నుంచి 8.51 లక్షల మధ్య ఉంది. వ్యాగన్ఆర్ మారుతి సుజుకి యొక్క మొత్తం ప్యాసింజర్ వాహనాల అమ్మకాలలో 11% లేదా 17.5 లక్షల యూనిట్లతో ఉంది. 2019లో కేవలం 41,873 యూనిట్ల అమ్మకాలను మాత్రమే నమోదు చేసిన వ్యాగన్ఆర్ గత ఆర్థిక సంవత్సరంలో 2,00,177 యూనిట్ల అమ్మకాలను పొందింది. దీన్ని బట్టి చూస్తే వ్యాగన్ఆర్ సేల్స్ ఏ విధంగా పెరిగాయో స్పష్టంగా అర్థమవుతోంది. 2020లో వ్యాగన్ఆర్ మొత్తం సేల్స్ 1,56,724 యూనిట్లు. 2021లో దీని సేల్స్ 1,60,330 యూనిట్లు. 2023, 2024 ఆర్థిక సంవత్సరాల్లో ఈ కార్ల అమ్మకాలు వరుసగా 2,12,340 మరియు 2,00,177 యూనిట్లుగా నమోదయ్యాయి. 2025 ఆర్థిక సంవత్సరంలో 46,132 యూనిట్ల అమ్మకాలు మాత్రమే జరిగాయి. ఈ సంఖ్య ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఇలా మొత్తం మీద కంపెనీ యొక్క వ్యాగన్ఆర్ సేల్స్ 1,06,413 యూనిట్లుగా నమోదైంది. మొత్తం మీద 5.5 సంవత్సరాల కాలంలో కంపెనీ సేల్స్ 10 లక్షల కంటే ఎక్కువయ్యాయి. అయితే వ్యాగన్ఆర్ అమ్మకాలు 2023 కంటే 2024లోనే కొంత తగ్గినట్లు స్పష్టమవుతోంది. దీనికి కారణం మార్కెట్లో కొత్త కార్ల లాంచ్ మరియు వాహన వినియోగదారులు కూడా కొత్త కార్లను కొనాలనే ఆసక్తి. సుజుకి యొక్క హార్టెక్ ప్లాట్ఫామ్పై నిర్మించబడిన వ్యాగన్ఆర్ మొత్తం 9 వేరియంట్లలో లభిస్తోంది. వీటి ధరలు 6.37 లక్షల నుంచి 8.51 లక్షల ఆన్ రోడ్ ఢిల్లీ మధ్య ఉన్నాయి. ఈ కారు 1.0 litre 3 cylinder petrol, 68 horse power, 90 NM torque మరియు 1.2 litre 4 cylinder petrol, 83 horse power, 113 NM torque engine ఆప్షన్స్తో పొందుతోంది.
మారుతి వ్యాగనార్ అనేది సిఎన్జి రూపంలో కూడా అందుబాటులో ఉంది. 2010లో సిఎన్జి కారుగా మారిన మొదటి మారుతి సుజుకి మోడల్ కారు ఇదే కావడం గమనార్హం. ఆ తర్వాత మారుతి సుజుకి సిఎన్జి విభాగంలో Alto K10, Baleno, Brezza, Celerio, Dzire, Eeco, Ertiga, Grand Vitara, S-Presso, Swift, XL6, Fronx వంటి కార్లు చేరాయి. ప్రస్తుతం సిఎన్జి మార్కెట్ గణనీయమైన వృద్ధికి అందుకుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.